శ్రీకృష్ణ పరమాత్మకు జై. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మా రామాలయంలో కృష్ణాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగినాయి. విష్ణు సహస్రనామ పారాయణము, గోవిందనామాలు, భగవద్గీతతో పాటు కోలాటాలు, మంగళహారతులతో కృష్ణాష్టమి వేడుకలు చాలా చక్కగా జరిగాయి. కార్యక్రమంలో ఎక్కువ సంఖ్యలో భక్తులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
వేదాంత వీధులలో విహరించు గిరిధారి, వేదాంత వీధులలో విహరించు గిరిధారి, ఎదిరాని మురళి ఊదరవకసారి. వేదాంత వీధులలో విహరించు గిరిధారి, ఎదిరాని మురళి ఊదరవకసారి. వేదాంత వీధులలో ఆ పండు వెన్నెల రేయి ప్రణవనాదమెహాయి, పండు వెన్నెల రేయి ప్రణవనాదమెహాయి, నిండి వెల్గెదవోయి నిర్మల సుఖదాయి. పండు వెన్నెల రేయి ప్రణవనాదమెహాయి, పండు వెన్నెల రేయి ప్రణవనాదమెహాయి, నిండి వెల్గెదవోయి నిర్మల సుఖదాయి. వేదాంత వీధులలో విహరించు గిరిధారి, ఎదిరాని మురళి ఊదరవకసారి. వేదాంత వీధులలో ఆ ఎందు దాగినావో ఏ వాడనున్నావో, ఎందు దాగినావో ఏ వాడనున్నావో, అందముగా నామ్రోల ఆడర గోపాల. ఎందు దాగినావో ఏ వాడనున్నావో, ఎందు దాగినావో ఏ వాడనున్నావో, అందముగా నామ్రోల ఆడర గోపాల.
నందగోకుల బాల నారదముని బాల, నందగోకుల బాల నారదముని బాల, సాంద్ర సద్గుణశీల శాస్త్రమానసలోల, నందగోకుల బాల నారదముని బాల, సాంద్ర సద్గుణశీల శాస్త్రమానసలోల, వేదాంత వీధులలో విహరించు గిరిధారి, ఎదిరాని మురళి ఊదరవకసారి. వేదాంత వీధులలో ఆ.
MANGALAMANI MANGALAMANI మంగళమనరే, మంగళమని పాడరే మన చిన్ని కృష్ణునకు. జయ మంగళమని పాడరే మన చిన్ని కృష్ణునకు. గోప స్త్రీలు కూడుకొని గోల చేయగా, గోప స్త్రీలు కూడుకొని గోల చేయగా, గోల చూసి తల్లి పట్టి రోట కట్టగా, గోల చూసి తల్లి పట్టి రోట కట్టగా. MANGALAMANI MANGALAMANI మంగళమనరే, మంగళమని పాడరే మన చిన్ని కృష్ణునకు. జయ మంగళమని పాడరే మన చిన్ని కృష్ణునకు. కామకోటి సుందరాంగ నీకు మంగళం, కామకోటి సుందరాంగ నీకు మంగళం, కామజనక మమ్ము బ్రోవు కృష్ణ మంగళం, కామజనక మమ్ము బ్రోవు కృష్ణ మంగళం. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన చిన్ని కృష్ణునకు. జయ మంగళమని పాడరే మన చిన్ని కృష్ణునకు. జయ మంగళమని పాడరే మన చిన్ని కృష్ణునకు. శ్రీకృష్ణ పరమాత్మకు జై.